హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీకు శుభములు. బోనరా? యేసయ్య దయలో ఆయన కృపలో వర్ధిల్లుతున్నారా? ఈ లోకంలో ఆయన బిడ్డలుగా మనం జీవిస్తున్నామన్న సంగతి ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. మనం మన పరలోకపు తండ్రి పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మనమును మన ప్రవర్తన అంతటిలో పరిశుద్ధులమై ఉండాలి. మన ప్రభువు మన తండ్రి కరుణ కలిగిన వాడు, కనికరించేవాడు కనుక మనం కూడా కరుణ, ప్రేమ, దయ అనే ఉన్నతమైన దేవుని స్వభావాలను కలిగి జీవించేవారిగా ఉండాలి. ఈ లోకంలో ఎక్కడ చూచినా క్రూరత్వము, దౌర్జన్యము, బలాత్కారము, ప్రేమహీనత, అసూయ, ద్వేషము, ఈర్ష్య అనేవి కనబడుతూ ఉన్నాయి కదా. అందరి వలె మనము ఉంటే మనం యేసయ్య బిడ్డలమని చెప్పుకోవటం సిగ్గుచేటు. మన ప్రభువు దయగలిగినవాడు, ప్రేమ కలిగినవాడు, కనికరము కలిగినవాడు, పరిశుద్ధుడై ఉన్నాడు కనుక మనమును ఆయన నామాన్ని అంగీకరించి ఆయన సాక్షులుగా బ్రతకటం ఎంతో అవసరం. ఒకవేళ మీరు అనొచ్చు, మేము అలా బ్రతకాలని అనుకుంటున్నామండి, కానీ పరిస్థితులు అలా ఉన్నాయి, నన్ను అనేకులు శోధిస్తున్నారు, వేధిస్తున్నారు, ఇలాంటి పరిస్థితుల్లో నేను నాకు తెలియకుండానే విపరీతంగా ప్రవర్తిస్తున్నాను అంటున్నారేమో. నిజమే మరి, ఇది శోధనకరమైన లోకం. మన చుట్టూ ఉన్నవారు అనేకులు లోక సంబంధులుగా ఉన్నారు గనక మనల్ని శోధిస్తారు. వారితో మనం సఖ్యంగా ఏకీభవించలేము. కారణం, విశాల మార్గంలో పోయేవారు అనేకులు, అయితే ఇరుకు మార్గంలో పోయేవారు కొందరే. వారు ఇరుకు మార్గంలో పోవడానికి పోరాడాలి అని దేవుని వాక్యం సెలవిస్తోంది. అందరూ అబద్ధాలు చెప్తారండి, కానీ మనం అబద్ధం చెప్పకుండా ఉండాలంటే నిజంగానే మనం నష్టపోవాల్సి వస్తుంది, కష్టపడాల్సి వస్తుంది. దాని పరిస్థితులు వేరుగానే ఉంటాయి. అయినప్పటికీ దాని అంతం ఎంతో ఉత్తమం. అబద్ధమాడి తప్పించుకోవటం కంటే సత్యం చెప్పి శిక్ష పొందటం మేలు. అబద్ధమాడి సంపాదించుకోవటం కంటే సత్యం చెప్పి ఉన్నది పోగొట్టుకోవటం కూడా మేలే. అదేం మేలు అని అంటారేమో. అదే మరి, దేవుని దృష్టిలో మనం యథార్థులమై ఉంటాం, మన మనసాక్షిని కాపాడుకోగలుగుతాం. అప్పుడే దేవుడు మన పక్షంలో ఉంటాడు, మనకు న్యాయాన్ని జరిగిస్తాడు. కాబట్టి కొన్ని నష్టాలు కష్టాలు కలుగుతాయని మనసాక్షిని పాడు చేసుకోక, మనస్సాక్షి నిమిత్తమై అవసరమైతే కొన్ని కష్టాలు నష్టాలు ఎన్నుకోవడానికి, కొన్ని పోగొట్టుకోవడానికి సిద్ధపడదాం. అదే నిజమైన క్రైస్తవ భక్తి. యేసు ప్రభు చెప్పాడు కదా, ఎవడైనా నన్ను వెంబడించగోనేడల తన్ను తాను ఉపేక్షించుకొని అనుదినము తన సిలువెత్తుకొని నన్ను వెంబడించాలి అని. సిలువంటే నింద, శ్రమ, బాధ్యత. వాటిని మనం భరించినప్పుడే ప్రభు బిడ్డలుగా మనం జీవించగలం, ఆయన నామాన్ని మహిమపరచగలం. మరి మీరు ఆధ్యాత్మిక జీవితంలో వర్ధిల్లుతున్నారా? క్రీస్తు సాక్షులుగా జీవిస్తున్నారా?
బైబిల్లో 66 పుస్తకాలు ఉన్నాయి. పాత నిబంధనలో 39, కొత్త నిబంధనలో 27 ఉన్నాయి. ఇవన్నీ కూడా దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి వ్రాయబడిన లేఖనాలు. ఇవి మనం పఠించడం ద్వారా, ధ్యానించడం ద్వారా గొప్ప దైవ జ్ఞానాన్ని సంపాదించుకుంటాం, దేవునికి ఇష్టలుగా జీవించగలుగుతాం. ముఖ్యంగా సొలొమోను రాసినటువంటి ఈ సామెతల గ్రంథంలో 31 అధ్యాయాలు ఉన్నాయి. రోజు ఒక అధ్యాయాన్ని మీరు చదవగలిగితే గొప్ప దైవ జ్ఞానాన్ని, కామన్ సెన్స్ అంటారు చూసారా, ఈ లోకంలో ఎలా జీవించాలో కావలసిన పరిజ్ఞానాన్ని మనం సంపాదించుకుంటాం. అంతేకాదు, మన జీవితంలో ఏ పరిస్థితుల్లో ఎలా ప్రవర్తించాలో అనే జ్ఞానాన్ని సంపాదించుకుంటాం. జ్ఞానం పైనుండి వచ్చేదండి. అది లోకంలో అనేక విషయాలు తెలుసుకోవటం కాదు. లోకంలో అనేక విషయాలను గురించి తెలుసుకోవటం అనేది నాలెడ్జ్. తెలివంటే తప్పిదం చేసినప్పుడు ఎలా తప్పించుకోవాలా, ఎలా కుయుక్తితో యుక్తితో ప్రవర్తించాలా అన్నది ఎంతోమంది నేర్చుకుంటుంటారు. అయితే జ్ఞానం అనేది పైనుండి వచ్చేది, స్వచ్ఛమైనది, దేవుడిచ్చేది. అందుకే బైబిల్ చెప్తుంది, ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్నెడలా వాడు నన్ను అడగవలను, వానికి నేను ధారాళంగా ఇస్తానన్నాడు. ఈ సొలొమోను అనే రాజకుమారుడు చిన్నవాడిగా ఉన్నప్పుడే దేవుడు ఒకసారి అతనికి దర్శనమిచ్చి నీకేం కావాలో కోరుకోమన్నప్పుడు నాకు జ్ఞాన వివేచములు కలిగిన హృదయము దయచేయి అని ప్రభువుని అడిగాడు. దేవుడు అతనికి జ్ఞానంతో పాటు ఐశ్వర్యమును ఘనతను కూడా ఇచ్చాడు. అతడు రాసినటువంటి ఈ సామెతల గ్రంథంలో అనేక విషయాలు మనం నేర్చుకోగలం. చూడండి, కుటుంబం కట్టుకోవాలంటే జ్ఞానం కావాలి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును అని బైబిల్లో రాయబడి ఉంది. అలాగే పురుషుడు భార్య బలహీనమైన ఘటమని ఎరిగి జ్ఞానము చొప్పున కాపురం చేయాలి అని కూడా దేవుని వాక్యంలో తెలియజేయబడుతుంది. ఆ జ్ఞానం లేని వలనే, ఆ జ్ఞానంలో ఉన్న వలనే అనేక మంది భార్యాభర్తల మధ్య సమాధానం లేదు సరిగదా, ఎంతో హీన స్థితికి దిగజారి కుటుంబాలను విచ్ఛిన్నం చేసుకుంటున్నారు. అటువంటి జ్ఞానము లేని స్థితిలో బిడ్డలను కన్నప్పుడు ఇక ఆ బిడ్డల స్థితి ఎలా ఉంటుంది? చూడండి, మీరు వివాహితుల దేవుని జ్ఞానం కొరకు వేడుకొనండి. భార్యాభర్తలుగా మీరిరువురు ఒకరితో ఒకరు జ్ఞానం చొప్పున కాపురం చేయండి. జ్ఞానమంటే కుయుక్తులు, తంత్రాలు, అబద్ధాలు, మోసాలు కాదండి. యథార్థంగా ఉండండి. ఎప్పుడు ఏ మాట మాట్లాడాలో అలాగూ సమయోచితమైన మాటలు మాట్లాడటం నేర్చుకునండి.
ఒకరు కోపంగా ఉంటే మరొకరు శాంతం వహించండి. నొప్పించు మాట కోపమును రేపును, మృదువైన మాట కోపమును చల్లార్చును అని దేవుని వాక్యంలో ఉంది. అవతల వ్యక్తి కోపం చల్లారాలంటే మీరు మరలా నొప్పించు మాటలు మాట్లాడితే మరింత రెచ్చిపోతారు కదా. మీరు మృదువైన మాటలు మాట్లాడితే అవతలి వాని కోపం తగ్గిపోతుంది. మీరు సమాధానపడ్డప్పుడు ఒకరినొకరు సరిగా అర్థం చేసుకోగలుగుతారు. కాబట్టి మీరు జ్ఞానం చొప్పున కాపురం చేయాలి. వివాహమైన మీకు బిడ్డలు కావాలనుకుంటున్నారు కదా. గర్భఫలము యెహోవా ఇచ్చు దానము, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు మనల్ని దీవించి చక్కటి బిడ్డలనిస్తున్నాడు. ఆ బిడ్డలు పుట్టినప్పుడు ఎంత అందంగా ఉంటారో, ఎంత చక్కగా ఉంటారో, మన హృదయాలకు ఎంత సంతోషం కలిగిస్తారో కదా. ముద్దు ముద్దుగా ఉన్న ఆ బిడ్డలు ముద్దు ముద్దు మాటలతో మాట్లాడటం ప్రారంభించినప్పుడు, చిన్ని చిన్ని అడుగులతో నడుస్తున్నప్పుడు మన హృదయాలలో చెప్పలేనంత ఆనందాన్ని పొందుతుంటాం కదా. ఆ బిడ్డల యందు మనం ఎంతో ఆనందిస్తుంటాం కదా. అయితే ఆ బిడ్డలు పెరుగుతూ ఉండగా మనం వారి పట్ల శ్రద్ధ తీసుకోకపోతే, వారు నడవలసిన విధానాన్ని వారికి నేర్పించకపోతే వారు ఎందుకు పనికిరాని స్థితిలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. అందుకే సామెతల గ్రంథం 22వ అధ్యాయం 6వ వచనంలో ఏమనుందంటే, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. బాలుడు నడువలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. బాలుడుగా ఉన్నప్పుడే ఆ బిడ్డకు మనం నేర్పించాలి. నడవటం నేర్పిస్తాం, మాట్లాడటం నేర్పిస్తాం, ఆహారం భుజించటం నేర్పిస్తాం, వారికి స్కూలుకు పంపి చదువు చెప్పిస్తాం. అయితే ఎంతమంది మన బిడ్డల మీద శ్రద్ధ వహించి వారు ఉన్నతమైన వ్యక్తులుగా మారునట్లు వారిని ఆధ్యాత్మికంగా సిద్ధపరుచుతున్నాం? చిన్నపిల్లలు ఒక తెల్ల పేపర్ వంటి వారు. దేవుడు మనకు ఒక తెల్ల పేపర్ వంటి బిడ్డనిచ్చినప్పుడు ఆ బిడ్డను మనం ఎలా పెంచుతున్నామో దానిని బట్టే ఆ బిడ్డ భవిష్యత్తు ఉంటుంది. ఒక తెల్ల పేపర్ మీద మీరు ఏం రాస్తారో దానిని బట్టి ఆ పేపర్కు విలువ పెరుగుతుంది. దాంట్లో ఒక మంచి కవితను రాస్తే అది అనేకులు చదివి ఆనందించే కవిత రాసిన పేపర్గా ఉంటుంది. అందులో బూతు మాటలు రాస్తే అవి అనేకులు చెడిపోవడానికి ఆస్కారమైన బూతుల కాగితంగా ఉంటుంది. అందులో అప్పుల పత్రం రాస్తే అది అప్పు కట్టవలసిన పరిస్థితిని ఏర్పరుస్తుంది. దానిలో దేవుని వాక్యాన్ని రాస్తే అది ఎంతో విలువైందిగా ఉంటుంది. ఒక ఆస్తి పత్రంగా దాన్ని మారిస్తే ఆ పత్రం ఒక ఆస్తికి కారణమవుతుంది.
మరి మనకిచ్చినటువంటి బిడ్డలను మనం ఎలా పెంచుతున్నాం? వారు ఏం నేర్చుకుంటున్నారు? అసలు వారు ఎంతసేపు నీతో సమయం గడుపుతున్నారు? ఈ రోజున చిన్న బిడ్డల్ని పెంచుకోవడానికి కన్న తల్లిదండ్రులకు కూడా కష్టమైపోతుంది. బిడ్డలతో ఎంత సమయం గడిపితే అది అంత మేలు అన్న విషయం మర్చిపోతున్నారు. డబ్బిచ్చి పని వాళ్ళని పెంచమంటున్నారు. అయ్యో, బిడ్డకు నీకు బాంధవ్యం కలగాలంటే వారు నీ భుజాల మీద ఉండాలి కదా, నీ ఒడిలో కూర్చోవాలి కదా, నీతో మాట్లాడాలి కదా. ఎంతమంది మీ బిడ్డలకు మీరు నేర్పిస్తున్నారు? ఎన్ని గంటలు నీవు ఉద్యోగం చేస్తున్నావో, ఎన్ని గంటలు నీవు వంటగదిలో వంట కొరకు సమయాన్ని గడుపుతున్నావో అన్నది ముఖ్యం కాదు, కానీ నీ బిడ్డతో నీవు ఎంత సమయం గడుపుతున్నావన్నది ఎంతో ముఖ్యం. నీ బిడ్డ గొప్పవాడవ్వాలంటే, నీ బిడ్డ యోగ్యుడవ్వాలంటే, నీ బిడ్డ నీతి న్యాయాలు తెలుసుకున్నవాడిగా ఉండాలంటే నీ బిడ్డలకు నీవు నేర్పించు, దేవుని వాక్యాన్ని నేర్పించు, నీ పిల్లలకు మంచి అలవాట్లను నేర్పించు. బాలుడుగా ఉన్నప్పుడే వారు నేర్చుకుంటారు. పెద్దవారయ్యాక నేర్పించాలంటే అది అసాధ్యం. మ్రొక్కై వంగనిది మ్రోనై వంగునా అనే సామెత ఉంది కదండి. చిన్నప్పుడు మనం అశ్రద్ధ చేస్తున్నాం కాబట్టే పెద్దయ్యాక వారు మనకు లోబడటం లేదని, తిరగబడుతున్నారని, భ్రష్టులైపోతున్నారని, చదువుకోవటం లేదని దిగులు పడుతూ ఉంటాం. అయితే బాలుడు నడువలసిన త్రోవను వానికి నేర్పించు. వారు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు వారితో సంభాషించు. దేవుని మాటలను వారికి చెప్పు. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4వ వచనం దగ్గర నుండి చూస్తే, ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించిన మాటలన్నీ నీ హృదయంలో ఉంచుకొనవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండినప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచునప్పుడును వాటిని గురించి మాటలాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కనులకు నడుమ బాసికముల వలె ఉండవలెను. నీ ఇంటి ద్వార బంధకముల మీదను నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను. ఇశ్రాయేలు వినుము. దేవుడు చెప్పే మాటలు మనం వినాలి. ఆయన ఆజ్ఞలను, ఆయన శాసనాలను మన హృదయంలో ఉంచుకోవాలి. అప్పుడు వాటిని మనం మన బిడ్డలకు అభ్యసింప చెయ్యాలి. ఈ రోజున చెప్పుదురే గాని చేయరు అన్నట్టుగా చాలామంది తల్లిదండ్రులు బిడ్డలకు అది చేయొద్దు, ఇది చేయొద్దు అని చెబుతూనే ఉంటారు. కానీ వారు ఏది బిడ్డలను చేయొద్దు అంటారో అది వారే చేస్తుంటారు. కాబట్టే ఆ బిడ్డలు ఆ మాటలు లెక్క చేయటం లేదు, వారిలో ఏ మార్పు రావటం లేదు. ముందుగా నీవు నీ బిడ్డలు ఎలా ఉండాలని ఆశిస్తున్నావో అలా జీవించు.
బాలుడు నడవలసిన త్రోవ వాడికి నేర్పించు అన్నదానికి నీవు ఆ మార్గంలో నడువు, అప్పుడు పెద్దవాడైనప్పుడు వాడు తొలగిపోడు. మొదట దేవుని మాటలు మన హృదయంలో ఉంచుకోవాలి. మనం దేవునికి ఇష్టలుగా బ్రతకాలి. మన బిడ్డల దగ్గర నుంచి ఏమి ఆశిస్తున్నామో ఆ రీతిగా మనం జీవించాలి. అప్పుడు మన జీవితము ద్వారా వారికి నేర్పిస్తాం. మనం నోటితో చెప్పకపోయినా మనం ఏం చేస్తామో అది మన బిడ్డలు చేస్తారు. నువ్వు ఎన్ని చెప్పినా వారు వినరేమో కానీ నువ్వేం చేస్తావో అదే వారు చేస్తారు. కాబట్టి నీ బిడ్డలకు కూర్చున్నప్పుడు, త్రోవలో నడుచున్నప్పుడు, పండుకున్నప్పుడు, లేచున్నప్పుడు నేర్పించు. ఏదో ఒక క్లాస్ లాగా మన బిడ్డలకు ప్రత్యేకంగా డిసిప్లిన్ చేయడం కోసం, క్రమశిక్షణలో పెంచడం కోసం వారిని నిలబెట్టి గద్దించడం కాదు. కానీ మనం మెల్లమెల్లగా మనతో కూర్చున్నప్పుడు, మనతో నడుస్తున్నప్పుడు, మనతో పడుకున్నప్పుడు, లేచినప్పుడు దేవుని మాటలను మన బిడ్డల హృదయాల్లో ఉంచాలి. వారికి వాటిని నేర్పించాలి. అప్పుడు వారు గొప్పవారు అవుతారు. తల్లిదండ్రులారా, మీ బిడ్డలను ఎలా పెంచుతున్నారు? ఎంత సమయం వారితో గడుపుతున్నారు? వారు తప్పు చేసినప్పుడు తప్పు చేశావని తిట్టడం, గద్దించటం, కొట్టడం కూడా చేస్తున్నారు కదా. మీరంటే భయపడిపోవాలి, వణికిపోవాలి అనుకుంటున్నారే కానీ మీ ప్రేమ కొరకు, ఆప్యాయత కొరకు, మీరు నేర్పించే విషయాలను తెలుసుకున్నట్టు కొరకు వారు ఆతృత పడుతున్నారు అన్నది మీరు ఎప్పుడన్నా గ్రహించారా? తప్పు చేసినప్పుడు బిడ్డలను దండించడం మంచిదే కానీ మీరు ఎందుకు దండిస్తున్నారన్న సంగతి వారు తెలుసుకోవాలి. తప్పు చెయ్యొద్దు అని మీరు చెప్తున్నారు మంచిదే, ఏం చెయ్యాలో మీరు చెప్తున్నారా? తప్పు చేసినప్పుడు తప్పు చేశావు అంటున్నారు, కానీ ఏం చేయాలి అని వారికి తెలియని వలన వారు తప్పు చేశారన్న సంగతి మీరు గ్రహిస్తే ఎంత బాగుంటుంది. ఇది చేయకూడదు, అది చేయకూడదు అని చెప్పడం కంటే ఇది చెయ్యాలి, అది చెయ్యాలి అని నేర్పించడం ఎంతో ముఖ్యం. మీ బిడ్డలకు మంచి అలవాట్లు నేర్పించండి, క్రమశిక్షణ నేర్పించండి, పెద్దలను గౌరవించటం నేర్పించండి, లోబడటం నేర్పించండి, ఓర్పుతో సహనంతో నేర్పించండి. నిజమే, బాలుడి హృదయంలో మూఢత్వము స్వాభావికంగా కలుగుతుందట. చూడండి, సామెతలు 22వ అధ్యాయం 15వ వచనంలో బాలుని హృదయంలో మూఢత్వము స్వాభావికముగా పుట్టును, శిక్షాదండము దానిని దానిలో నుండి తోలివేయను. బాలుని హృదయంలో స్వాభావికంగా మూఢత్వము పుడుతుంది. ఎందుకంటే మన పాత ఆదాము స్వభావము, తిరగబడే స్వభావము, అబద్ధాలాడే స్వభావము, పాపాన్ని ప్రేమించే స్వభావము, మూర్ఖంగా మూఢత్వంగా ప్రవర్తించేది ఆటోమేటిక్గా స్వాభావికంగా మనలో నుండి వస్తూ ఉంది. మనలో నుండి ఒకప్పుడు వచ్చింది, ఇప్పుడు మన బిడ్డలో నుండి వస్తుంది. అది మీరు గ్రహించుకుంటే, ఆ బిడ్డలుగా ఉన్నప్పుడు మీరు ఎలా ఉన్నారు అన్న విషయాన్ని మీరు గుర్తిస్తే ఆ బిడ్డల పట్ల మీరు వ్యత్యాసంగా ప్రవర్తిస్తారు. బాలుని హృదయంలో నుండి మూఢత్వము స్వాభావికంగా వస్తుంది. శిక్షా దండన వలన అది తొలగిపోతుంది. తప్పక బిడ్డలను శిక్షించాలి.
ఒక మోతాదులో శిక్షించాలి. ఒక దైవజనుడు కోపం వచ్చినప్పుడు, తన బిడ్డల మీద కోపం వచ్చినప్పుడు, వారు తప్పు చేసినప్పుడు ప్రార్థించేవాడట, ప్రభువా ఈ బిడ్డకు ఏం శిక్ష ఇమ్మంటావని. ఆయన ఇంట్లో ఒక బెత్తం పెట్టుకున్నాడట. ఆ బెత్తంతో ఎన్ని దెబ్బలు కొట్టమంటావు అని అడిగేవాడట. అబద్ధం ఆడినందుకు 5 దెబ్బలు, గ్లాస్ పగలగొట్టినందుకు 1 దెబ్బ. మనం ఏం చేస్తామండి? ఆ అబద్ధాలు ఆడితే అబద్ధం ఆడకరా అని వదిలేస్తామంతే. గ్లాస్ పగలగొడితే, ఇంకేదన్నా తప్పు చేస్తే దబా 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 బాస్తాం కదా. అదే మనం చేసే తప్పు. అందుకే ఆ బిడ్డలు మరింత మొండివారైపోతున్నారు. బిడ్డలకు నీతి న్యాయాలు నేర్పించండి. విలువైనవి వస్తువులు కాదండి, మన క్యారెక్టర్, మన ప్రవర్తన, మన మనస్సు అనేది ఆ బిడ్డ నేర్చుకోవాలి. ఆ బిడ్డ తను మనస్సాక్షిని పాడు చేసుకోకుండా, అబద్ధాలు ఆడకుండా, దొంగతనాలు చేయకుండా, అవినీతికి అక్రమానికి చోటివ్వకుండా నేను యథార్థవంతుడిగా బ్రతకాలి అన్నది తన చిన్న వయసులోనే తీర్మానించుకోవాలి. డిఎల్ మూడీ అనే ఒక భక్తుడు ఇలా అన్నాడు, నా తల్లి వంటి తల్లి అందరికీ ఉంటే ఈ లోకంలో చెరసాలలు, జైళ్ళు, కోర్టులు ఉండనే ఉండవు అని. అంటే నా తల్లి చిన్నప్పటి నుంచి నాకు నేరం చేయకుండా, అబద్ధాలు ఆడకుండా, మోసాలు చేయకుండా, దొంగతనం చేయకుండా ఉండటం అంటే ఏంటని నేర్పించింది. కాబట్టి నేను వాటిని చేయకుండా నా జీవితంలో నేను సాగుతున్నాను. నా తల్లి వలె అందరు తల్లులు ఉంటే అందరూ నేరాలు చేయని వారిగానే ఉంటారు అని మీ బిడ్డలకు చిన్నప్పుడే నేర్పించండి. ఒక్కొక్కసారి తండ్రి గద్దిస్తుంటే తల్లి వెనకేసుకొని రావటం, లేక తల్లి గద్దిస్తుంటే తండ్రి వెనకేసుకొని రావటం వలన బిడ్డలు పాడైపోతున్నారు. తల్లిదండ్రులు మీరు ఏకహృదయంతో మీ బిడ్డను తిద్దండి. అందుకని ఇద్దరు తిడితే, ఇద్దరు గద్దిస్తే ఆ బిడ్డ బికారైపోతాడు సుమా. తండ్రి గద్దించినప్పుడు తల్లి ఆదరించవచ్చు, లేక తల్లి దిద్దుతున్నప్పుడు తండ్రి చేరదీయొచ్చు. కానీ తల్లిదండ్రులు డిఫరెంట్ స్టాండర్డ్స్ అంటే వ్యత్యాసమైన స్థితిగతులు చూపించినప్పుడు ఆ బిడ్డలు ఏదీ నేర్చుకోలేరు, చివరికి అస్థిరులుగా తయారవుతారు. బిడ్డలను శిక్షించాలి, వారిని ప్రేమించాలి, వారిని దండించాలి. అంతేకాదు, నీవు ఎంతగా నీ బిడ్డలను శిక్షిస్తున్నావో గమనించు. ఒక చిన్న బిడ్డను ఆ మోతాదులో శిక్షించగలవు, పెద్దవారైనప్పుడు నీవు వారిని కొట్టలేవు కదా. అయితే బిడ్డలను ఒక మోతాదులోనే మనం శిక్షించాలి. చిన్న బిడ్డలను బెత్తంతో కొడితే ఊరుకుంటారు, కానీ వారు పెద్దవారైనప్పుడు కొడతానికి ప్రయత్నిస్తే నిన్ను తిరగబడి కొడతారు కదా. అందుకనే బిడ్డలను పెంచడానికి జ్ఞానం కావాలి. బిడ్డల పట్ల ఏ వయసులో ఏ పరిస్థితుల్లో మనం ప్రవర్తించాలో అలాగూ వారి ఎడల ప్రవర్తించాలి. దేవుని వాక్యం చెప్తుంది ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనంలో, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక.
చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. పిల్లలకు కూడా కోపం వస్తుందండి. చిన్న పిల్లలకు కూడా కోపం వచ్చిందంటే చేతిలో ఏది ఉంటే అది విసిరేస్తుంటారు కదా. చేతిలో ఉన్నది మనం లాక్కున్నామంటే బలవంతంగా కెవ్వన కేకేసి ఏడుస్తూ ఉంటారు కదా. చూడండి, వారిని మొండివారినిగా చేయటానికి మనం ప్రవర్తించకూడదు. కోపము రేపక శిక్షలోను బోధలోను ప్రేమతోనూ వారిని పెంచాలి. మనం మన బిడ్డలు ద్వేషించటం లేదని, వారు చేసే తప్పులను మాత్రమే దిద్దుతున్నామని వారు గ్రహించుకున్నట్లుగా చేయాలి. కాబట్టి ఓర్పుతో, సహనముతో, ప్రేమతో, ఆదరణతో మన బిడ్డలను పెంచినప్పుడు వారు పెద్దవారైనప్పుడు గొప్పవారు అవుతారు. దేవుని ఆశీర్వాదాలను అనుభవిస్తారు. దేవుని యొక్క శిక్షలో, ఆయన బోధలో వారిని పెంచండి. అందుకే దేవుని వాక్యాన్ని బిడ్డలకు నేర్పించండి. మనం ఒక పాట పాడాలంటే 10 సంవత్సరాలు పాడినా చూసి చూసి పాడతాం. కానీ బిడ్డలకు ఒక పాట నేర్పిస్తే ఏ పుస్తకం చూడక్కర్లేకుండానే వాళ్ళు ధారాళంగా చక్కగా పాడతారు కదా. చిన్న బిడ్డలకు ఆ వయసులో నేర్చుకునే సామర్థ్యం అంతుంది. కాబట్టి ఆ చిన్న వయసులో మనం ఏది నేర్పిస్తామో దానిని వారు పెద్దవారైనప్పుడు మర్చిపోలేరు, దాన్ని విడిచిపెట్టలేరు. బాలుడు నడవలసిన త్రోవ వాడికి నేర్పించు, పెద్దవాడైనప్పుడు దానిలో నుండి వాడు తొలగిపోడు. తల్లిదండ్రులారా, బిడ్డలు దేవుడు మనకిచ్చిన బహుమానమని ఎంచండి. వారిని పెంచి పెద్ద చేసే బాధ్యతను దేవుడు మనకి అప్పచెప్పాడని గ్రహించి మన బిడ్డలను జాగ్రత్తగా పెంచుతాం. లోకంలో గొప్పవారిగా ఉండాలని ఆశించక దేవుని దృష్టిలో వారు గొప్పవారు అవ్వాలని ఆశిద్దాం. లోకంలో ధనవంతులు కావాలనో విద్యావంతులు కావాలనేదో ముఖ్యమైన ధ్యాసగా ఉంచక వారు నీతి న్యాయాలు కలిగిన వారిగా జీవించాలని, దేవుని దృష్టిలో గొప్పవారై లోకానికి ఆశీర్వాదకరంగా ఉండాలని ఆశిద్దాం. ఆ రీతిగా మన బిడ్డలను పెంచటకు మనకు శక్తి లేదు కనుక మన దేవుని కృప కొరకు వేడుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సమయంలో ఈ వర్తమానమును ఆలకిస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించు నాయన. ఎందరో సంతానము లేని వారిగా బాధపడుతూ దుఃఖపడుతున్నటువంటి దినాలలో మాలో అనేకులు నీవు ప్రేమించి చక్కటి బిడ్డల్నిచ్చావయ్యా. వారికి మంచి ఆహారము వస్త్రములు ఇస్తే సరిపోతుంది అనుకుంటున్నామే కానీ వారిని దేవుని యందు భయభక్తుల్లో పెంచాలని, వారిని దేవునికి ఇష్టలుగా ఉండినట్లుగా పెంచి పెద్ద చేయాలని గ్రహింపును మాకు దయచేయము నాయన. మా బిడ్డలతో సమయం గడపడానికి, వారి కొరకు ప్రార్థించడానికి, వారికి దేవుని వాక్యం నేర్పించడానికి, వారు దేవుని దృష్టిలో గొప్పవారగునట్లుగా పెరిగి పెద్దవారగునట్లుగా వారి విషయమై శ్రద్ధ తీసుకున్నటకు, తల్లిదండ్రులుగా మా బాధ్యతలు నెరవేర్చుటకు నీ జ్ఞానమును మాకు దయచేయము తండ్రి. బిడ్డలను పెంచుకోగలిగిన జ్ఞానాన్ని దయచేయనాయన. మా బిడ్డలను ఎలా శిక్షించాలో, ఎలా దండించాలో, ఎలా దిద్దాలో మాకు నేర్పించము నాయన. వారిని ఎలా క్షమించాలో, వారిని ఎలా సహించుకోవాలో, వారికి ఎలాగో దేవుని ప్రేమను చూపించాలో అన్నది మాకు నేర్పించము తండ్రి. మా బిడ్డలలో ఏ ఒక్కడు ఆ నరకానికి ఆహుతి కాకుండా పరలోక రాజ్య వారసులవుటకు, నీ రాజ్యములో గొప్పవారిగా ఉన్నట్లుగా వారిని పెంచుటకు మాకు సహాయం చేయము నాయన.
ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ మా బిడ్డలు ఇప్పటికే పెరిగి పెద్దవారైపోయారే, వారు లోబడంలోని వారిగా ఉన్నారే అని వ్యధ చెందుతున్నటువంటి తల్లిదండ్రులను కూడా కనికరించుము నాయన. మా చేత కాదు కానీ పరమతండ్రి అయిన నీవు పెరిగిపోయి పెద్దవారైనటువంటి మా బిడ్డలను కూడా చక్కదిద్దగలవని, వారి జీవితాలను మార్చగలవన్న విశ్వాసం మాకు దయచేసి, మేము బిడ్డలను పెంచలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వారిని నీ చేతులకు అప్పగించుకునే కృపను మాకు దయచేయము. వారి పక్షంలో ప్రార్థించుటకు, విజ్ఞాపన చేయుటకు, వారు మారి నీ సాక్షులుగా నిన్ను మహిమపరచువారిగా వారి జీవితాలలో దీవించబడినట్లుగా ఉండుటకు సహాయము చేయమని ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి తల్లిదండ్రులకు వారి బిడ్డల విషయమై బాధ్యతను, భారమును, జ్ఞానమును, ఓర్పును ఇచ్చి నీ గొప్ప కార్యాలు వారి బిడ్డల ద్వారా లోకానికి ప్రచురపరచునట్లుగా వారిని పెంచి పెద్ద చేయుటకు సహాయము చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.